అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఫుట్బాల్ ఆడబోతున్నాడు ఎల్బీ స్టేడియంలో. ఓ సైడు రేవంత్ రెడ్డి టీము, ఓ సైడు మెస్సీకి సంబంధించినటువంటి టీము. ఈ రెండు టీంలు రేపు ఫుట్బాల్ మ్యాచ్ ఆడబోతున్నారు. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉన్నాడు. అవుట్ఫిట్ మొత్తం కూడా చూడొచ్చు మీరు, ఆయన ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ఆ తీరు, ఆ వ్యవహారం మొత్తం, పోలీసులు, గన్మెన్లు పక్కన కథ. ఇక రాత్రి ఆయన ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ఆ వీడియో కూడా చాలా క్లియర్ కట్గా మీరు చూస్తూ ఉంటారు. అయితే రేవంత్ అన్న ఆయన ఉంటున్నటువంటి క్యాంప్ ఆఫీస్లోనే, క్యాంప్ ఆఫీస్ పక్కనే ఐదు కోట్లు పెట్టి ఫుట్బాల్కి సంబంధించినటువంటి ఆ గ్రౌండ్ ఉంటుంది కదా, ఆ గ్రౌండ్ని నిర్మించుకున్నారట ఐదు కోట్లు పెట్టి. మరి ఈ ఐదు కోట్లు రేవంత్ అన్న జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టినటువంటి పైసలేం కాదు, మన సొమ్మే, మన తెలంగాణ ప్రజల సొమ్ము. రేవంత్ అన్న ప్రాక్టీస్ చేయడానికి ఐదు కోట్లు పెట్టి ఆ ఫుట్బాల్కి సంబంధించినటువంటి గ్రౌండ్. ఇప్పుడు ఏమంటాడు అన్న, నేను ఒక్కొన్ని మాత్రమే కాదు, ఫుట్బాల్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ ప్రాక్టీస్ చేయవచ్చు. రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాటలు మొన్నటిదాకా లేదు. ఎప్పుడైతే ఫుట్బాల్ మ్యాచ్ ఎల్బీ స్టేడియంలో ఉంది అని తెరపైకి వచ్చిందో అప్పుడే రేవంత్ అన్న ఫుట్బాల్ గ్రౌండ్ని అక్కడ క్రియేట్ చేసుకున్నాడు ఐదు కోట్లు పెట్టి. ఈ డబ్బులన్నీ ఎవరియో కాదు, మన పైసలే, మనం పన్నులు కడుతున్నటువంటి పైసలే. ఇక తర్వాత మన గ్లోబల్ సంబంధించినటువంటి ఏదో పెట్టిండు, ఏదో మొత్తం గ్లోబల్ కథ అని చెప్పి మొత్తం రైజింగ్ అని చెప్పి పెట్టిండు. ఐదు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చిన, ఎంఓయూలు కుదుర్చుకున్న, మొత్తం వేల వేల కంపెనీలు రాబోతున్నాయి, వందల కంపెనీలు రాబోతున్నాయి అని చెప్పి ఎంఓయూలు కుదుర్చుకున్నాడు. ఆ ఎంఓయూలు ఎటు పోయినాయో, కంపెనీలు ఎటు పోయినాయో, ఎవరు వత్తుర్రో, ఏం కథో క్వశ్చన్ మార్క్. దావోస్ పోయిండు, దావోస్లో కొన్ని కోట్ల రూపాయల ఖర్చు, అక్కడ నుండి లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు రాబోతున్నాయని చెప్పి ఎంఓయూలు అన్నాడు, ఏదేదో అన్నాడు. ఆ కంపెనీలు వచ్చింది లేదు, మన తెలంగాణలో ఉద్యోగాలు వచ్చినాయి లేవు. ఇక రేవంత్ అన్న మెస్సీని ఎందుకు పిలుస్తున్నాడు, రేవంత్ అన్న ఫుట్బాల్ మ్యాచ్ ఎందుకు పెడుతున్నాడట అంటే, స్పోర్ట్స్ అనేది తెలంగాణలో ఒక పాజిటివ్ వైపు లెక్క తీసుకోవాలట. తెలంగాణలో స్పోర్ట్స్ని ఇంకెక్కువగా తీసుకుపోవాలట ముందుకు. తెలంగాణలో స్పోర్ట్స్ అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలట. మన హైదరాబాద్లో, హైదరాబాద్ అంటే ఒక స్పోర్ట్స్ అనేటటువంటి బ్రాండ్ క్రియేట్ చేస్తాడట రేవంత్ అన్న. ఆ బ్రాండ్ క్రియేట్ చేయడానికి రేవంత్ అన్న ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతున్నాడు. ఇప్పుడు నన్ను అడిగితే మన తెలంగాణలో మనం ఎక్కువ ఏం ఆడతాం? క్రికెట్ ఆడతాం. మన ఊళ్ళో కూడా క్రికెట్ ఆడతాం, లేకపోతే వాలీబాల్ ఆడతాం, లేకపోతే మనం కబడ్డీ ఆడతాం. ఇప్పుడు ఎక్కడైనా మనం టోర్నమెంట్ మ్యాచ్లు పెట్టినప్పుడు కూడా ఫుట్బాల్ ఏం ఆడము, ఎందుకంటే ఫుట్బాల్కి పెద్ద ప్రాసెస్ ఉంటుంది, గ్రౌండు కథ, ఎక్కడైనా చిన్నగా కాలుకు దెబ్బ తాకితే కాళ్ళే ఇరిగిపోతుంది, అంత ఘోరమైన పరిస్థితి ఉంటుంది. అదే వాలీబాల్ అనుకో ఒక గ్రౌండ్ ఉంటుంది, నెట్ కట్టుకోవాలి, అటు ఇటు ఓ చిన్నపాటి గ్రౌండ్లో అయిపోతుంది. కబడ్డీ కూడా అంతే గ్రౌండ్లో అయిపోతుంది, అటు ఇటు.
కానీ ఈ ఫుట్బాల్ అంటే చాలా పెద్ద ప్రాసెస్. ఆ ప్రాసెస్ రిస్క్ తీసుకొని చాలామంది ఆడరు. ఇక రేవంత్ అన్న లాంటి వాళ్ళు ఆడతారు ఖచ్చితంగా. ఎందుకంటే రేవంత్ అన్న అంత ఏజ్ ఉన్నా కూడా రేవంత్ అన్నకు చాలా యాక్టివ్గా ఉంటాడు. రేవంత్ అన్న చాలా బలంగా ఉంటాడు, చాలా స్పోర్టివ్గా ఉంటాడు రేవంత్ అన్న. సరే, రేవంత్ అన్న లేకుండా డబ్బులు ఉన్న వాళ్ళు ఫుట్బాల్ ఆడతారు, జాకీ అదోటి ఇదోటి ఆడతారు, ఓకే. కానీ మన ఊళ్ళో మొత్తం మనం వాలీబాల్ అవి ఇవి ఆడతాం. కానీ ఇప్పుడు రేవంత్ అన్న ఈ ఫుట్బాల్ మ్యాచ్ మన హైదరాబాద్లో పెట్టడం వల్ల మన హైదరాబాద్ కలిగేటటువంటి లాభం ఏందో అర్థమైతలేదు. నిజంగా స్పోర్ట్స్ని ఒక బ్రాండ్ లెక్క క్రియేట్ చేయాలనుకుంటే క్రికెట్ని క్రియేట్ చేయాలి, క్రికెట్ని. ఎందుకంటే ఎల్బీ స్టేడియంలో క్రికెట్ ఆడతారు. యా క్రికెట్ స్టేడియాన్ని ఫుట్బాల్ లెక్క తీర్చిదిద్దే కార్యక్రమం చేసినారు. ఇక రకరకాలుగా రేవంత్ అన్న ఆయన వ్యవహారాలన్నీ కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఏం జరుగుతుంది అనేది చాలా క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రేవంత్ అన్న ఈ ఫుట్బాల్ మ్యాచ్ కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాడు, మెస్సీ హైదరాబాద్కి ఎట్లా వస్తున్నాడు, అసలు రేవంత్ అన్నకు ఓడిపోతా అనేటటువంటి సంగతి ముందే తెలుసు. ఇప్పుడు మెస్సీ ఎంత పెద్ద ఫుట్బాల్ ప్లేయరు, ఆయనతో ఆడి ఇప్పుడు రేవంత్ అన్న గెలుతాడా? ఏమన్నా అంటే ఫ్రెండ్లీ మ్యాచ్, గెలుపు ఓటమి సహజము, ఓడిపోయిన ఏం లేదు, కానీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు మెస్సీ హైదరాబాద్కి వచ్చి ఫుట్బాల్ ఆడినంటే మాత్రాన మొత్తం హైదరాబాద్ మొత్తం ఏది బ్రాండ్ ఇమేజ్ అయిపోతుందా? హైదరాబాద్ మొత్తం అద్భుతం అయిపోతుందా? ఆల్రెడీ హైదరాబాద్ అద్భుతమే కదా, ఇంకా నువ్వు అద్భుతం చేసేది ఏముంది? హైదరాబాద్ని మొత్తం భూకంపం చేసేది ఏముంది? ఏముంది ఇంకా? కేసీఆర్ ఉన్నప్పుడే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఒక లెవెల్లో ఉంది. ఆ బ్రాండ్ ఇమేజ్ని రేవంత్ అని వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ ఖతం చేసిండు. తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ హైడ్రా తీసుకొచ్చి మొత్తం ఆగమాగం చేసి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని హండ్రెడ్ ఉన్నదాన్ని ఎయిటీకి తీసుకొచ్చిండు రేవంత్ అన్న. ఇప్పుడు మెస్సీ ఫుట్బాల్ అని చెప్పి గ్లోబల్ రైజింగ్ అని చెప్పి ఆ ఉన్న ఎనభైని కాసి ఇప్పుడు అరవైకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి. నేనేమంటున్నా, ఎస్ స్పోర్ట్స్ అనేది హైదరాబాద్లో ఉండాలి, ఓకే, అందరూ స్పోర్ట్స్ పాజిటివ్గానే తీసుకుంటారు. కానీ ఈ ఫుట్బాల్ వల్ల మన తెలంగాణకు వచ్చింది ఏంది? నువ్వు ఆడుతున్నటువంటి మ్యాచ్ వల్ల జనాలకు ఉపయోగం ఏంది? ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి. రేవంత్ అన్న ఈ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి గ్రౌండ్ ఐదు కోట్లు పెట్టి కన్స్ట్రక్షన్ చేసినట్టు మొత్తం ఆ గ్రౌండ్, ఆ సెటప్, ఆ కథ అంతా కూడా. తర్వాత ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి ఒక టీం ఏర్పాటు చేసుకున్నాడు. ఇక తర్వాత రేవంత్ అన్న ప్రాక్టీస్ చేయడానికి నిన్న సంగారెడ్డికి పోయినట్టున్నాడు అన్న. ఎందుకంటే రేపే కదా మ్యాచ్, రేపు మ్యాచ్ కాబట్టి ప్రాక్టీస్ చేయడానికి అన్న ఇక సంగారెడ్డికి పోయిండు. ఎట్లా ఆడుతారో చూడు, ఇక ఎట్లా కొడతారో చూడు షాట్లు, ఇక చూడు, ఇక బాల్ ఇటీరు ఇటీరు అని చెప్పి అగో గట్లున్నది అన్న కథ. ఇక సంగారెడ్డిలో నిన్న sports lover chief minister Revanth Reddy join students for a friendly football practice match at football stadium at Woxsen University Kongal universe ఏదైంది Sangareddy, creating a lively house inspiring అట, inspiring moment on campus. Revanth అన్న నిన్న అడిగి వేయిండు, వాళ్ళందరితో ముచ్చట పెట్టిండు, ప్రాక్టీస్ చేసిండు నిన్న మ్యాచ్, వాళ్ళకి సంతకాలు పెట్టిండు, ఏది సిగ్నేచర్ పెట్టిండు. ఇవన్నీ కూడా రేవంత్ అన్న చేసినటువంటి వ్యవహారం. ఇక అసలు కథ చూస్తే మీకు మెస్సీ తెలుసు కదా, ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీ రేపు హైదరాబాద్కి వస్తున్నాడు.
మెస్సీ హైదరాబాద్లో రేపు మ్యాచ్ జరగబోతుంది. ఇరవై నిమిషాల మ్యాచే, ట్వంటీ మినిట్స్ ఫుట్బాల్ మ్యాచ్ కోసం రేవంత్ అన్న కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. కోట్ల రూపాయలు రేవంత్ అన్న పెడుతున్నటువంటి ఖర్చు. ఇప్పుడు మెస్సీ తోటి ఫోటో దిగాలంటే పది లక్షల రూపాయలు అట. ఒక్క ఫోటో దిగాలంటే, మెస్సీ తోటి ఒక్క ఫోటో దిగాలంటే పది లక్షల రూపాయలు, ఇంక్లూడింగ్ జిఎస్టీతో కలిపి. ఫోటోకు కూడా జిఎస్టీ, ఆయనతో ఫోటో దిగాలంటే పది లక్షల రూపాయలు జిఎస్టీతో కలిపి, ప్లస్ వంద మందికే ఫోటోలు ఇస్తారట. ఓన్లీ హండ్రెడ్ మెంబర్స్, వంద కంటే మించిన ఫోటోలు ఉండవు. ఇక మళ్ళీ ఆయనతో ఫోటో దిగడానికి సపరేట్ ఒక వెబ్సైట్ తయారు చేసిరు, దాంట్లోనే పేమెంట్ గీమెంట్ అవన్నీ కట్టుకోవాలి, అదంతా కథ ఉంటుంది అన్నట్టు. జిఎస్టీలు జిఎస్టీలు అన్నీ కట్టుకోవాలి, దాంట్లోనే అపాయింట్మెంట్ తీసుకోవాలి. తర్వాత రేపు రేవంత్ అన్నను మెస్సీ ఆడేటటువంటి ఏదైతే ఫుట్బాల్ మ్యాచ్ ఉందో ఆ మ్యాచ్ టికెట్లు కూడా ఆల్రెడీ పెట్టినారు. రేపు టికెట్లు కథ మొత్తం స్టేడియం అంతా నిండిపోతుంది అన్నట్టు. ఇప్పుడు స్పోర్ట్స్ మినిస్టర్ వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు, కొంతమంది కొంతమంది చెప్తున్నారు, ఏది స్పోర్ట్స్ మినిస్టరు లేకపోతే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అధికారులు ఉంటారు కదా, వాళ్ళకంటే ఒకటే ఫోన్లు పోతున్నాయట. ఆ మ్యాచ్ మిస్ కావద్దు, మ్యాచ్ చూడాలి, టికెట్ ఇంకో వెయ్యి ఎక్కువైనా పర్లేదు, ఖచ్చితంగా మ్యాచ్ పోవాలని చెప్పి చాలా మంది ఒకటే ఫోన్లు కొడుతున్నారట రేవంత్ అన్న మ్యాచ్ చూడడానికి. ఎక్కడ గమ్మత్ ఇది చూడుర్రి, టికెట్లన్నీ అయ్యే పోయినాయట. ఇప్పుడు బ్లాక్లో కూడా దొరికేటట్లేవు టికెట్లు. ఇప్పుడు అంత అద్భుతమైనటువంటి మ్యాచ్ అన్నట్టు. సరే మెస్సీని చూడనీకి పోతురా రేవంత్ అన్న మ్యాచ్ చూడనీకి పోతురా అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు నాకు తెలిసి మెస్సీ కోసమే పోతారు, ఎందుకంటే the great player కదా. ఇప్పుడు ఆయన వస్తున్నాడు, ఆయనతో ఫోటో దిగడానికే పది లక్షలట. మరి ఈ మెస్సీని తెలంగాణకు తీసుకొచ్చి హైదరాబాద్లో మ్యాచ్ ఆడియడానికి ప్రభుత్వం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుండొచ్చు? ఒక వ్యక్తితో ఫోటో దిగడానికి పది లక్షల వ్యక్తి తీసుకుంటున్నప్పుడు ఆ వ్యక్తి హైదరాబాద్కు వచ్చి ఇరవై నిమిషాల పాటు మ్యాచ్ ఆడడానికి ఎన్ని కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు? ఈ ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు మెస్సీకి ఇస్తున్నారు? రేవంత్ అన్న ఇంకా మెస్సీతో మ్యాచ్ ఆడడానికి మెస్సీ ఎన్ని కోట్లు తీసుకుంటున్నాడు? ఇదంతా కూడా తెలంగాణ సమాజానికి తెలవాలని చెప్పి ఈ వీడియోలు చేస్తున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా కొట్టుర్రి. అయితే అసలు ఏం జరుగుతుందనేది కూడా జప్తుగా మీకు చెప్తా, చాలా అర్థమయ్యేటట్టు మాట్లాడతా. మన తెలంగాణ యాసలో తెలంగాణ భాషలో మెస్సీ అంటే ఈయనే, రేపు వస్తాడు ఆయన. ఇటు మెస్సీది ఒక టీము, రేవంత్ అన్నది ఒక టీము ఎల్బీ స్టేడియంలో. ఇక నిన్న మొత్తం ఫుట్బాల్ కథ ఉంటుంది రేపు. రేపు మీరు చూస్తారు, లైవ్లు కూడా పెడతారు వాళ్ళు ఖచ్చితంగా. ఇరవై నిమిషాల మ్యాచ్కు రూపాయలు వంద కోట్ల దుబారా, సుమారు వంద కోట్ల ఎస్టిమేషన్ అంటున్నారు. ఇప్పుడు మీరు చూడు, నేను చెప్తున్నా కదా, ఇవాళ ఇవాళ పన్నెండో తారీఖు, నేను పదమూడో తారీఖు రేపు మ్యాచ్ కదా, రేపు కూడా మాట్లాడతా. ఇప్పుడు మెస్సీతో రేవంత్ రెడ్డి ఫుట్బాల్ మ్యాచ్ అనేటటువంటి యాడ్స్ పెద్ద పెద్ద పేపర్లు వస్తాయి రేపు. Not only Telangana పేపర్లు, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని పేపర్లలో వస్తాయి చూడు. అన్ని రాష్ట్రాలకు యాడ్స్ ఇస్తాడు. ఆ యాడ్స్కే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు రేవంత్ అన్న. ఎందుకంటే గ్లోబల్ రైజింగ్ అని చెప్పి ప్రోగ్రామ్ పెట్టి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పేపర్లకు యాడ్స్ ఇచ్చిండు. ఇక్కడ కూడా అంతే, మెస్సీతో రేవంత్ రెడ్డి మ్యాచ్ ఫుట్బాల్ అని చెప్పి యాడ్స్ మొత్తం అన్ని రాష్ట్రాలకు యాడ్స్ ఇస్తాడు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, హైదరాబాద్ అద్భుతమవుతుందని కూడా ఆయన యాడ్స్ ఇచ్చుకుంటాడు. యాడ్స్కే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, మీరు రాసి పెట్టుకోరు. ఇగో హైదరాబాద్లో మెస్సీతో ఫుట్బాల్ ఆడటానికి రూపాయలు వంద కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు చేస్తున్న రేవంత్ అట. కేవలం ఇరవై నిమిషాలు జరగనున్న ఆ Lionel Messi the great The great tour exhibition football match అట. ఎగ్జిబిషన్ ఫుట్బాల్ మ్యాచ్కు నెల క్రితమే నెల క్రితమే ఢిల్లీ, ముంబై, కోల్కతా, కేరళలో ఈవెంట్ ప్లాన్ చేసిన మెస్సీ బృందం, మెస్సీ వాళ్ళ టీము దాదాపు నాలుగు రాష్ట్రాలలో ఫుట్బాల్కి సంబంధించినటువంటి మ్యాచ్ ప్లాన్ చేసిర్రు. అసలు ఏం జరిగిందంటే ఇరవై నిమిషాల మ్యాచ్కు వంద కోట్ల ఖర్చు. హైదరాబాద్లో మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి రూపాయలు వంద కోట్లు ప్రజాధనాన్ని ఖర్చు చేయనున్న రేవంత్ రెడ్డి. కేవలం ఇరవై నిమిషాలు జరగనున్న Messi the great tour exhibition football మ్యాచ్కు నెలల నెలల క్రితమే, అంటే ఒక నెల క్రితమే ఢిల్లీ, ముంబై, కోల్కతా, కేరళ ఈవెంట్ ప్లాన్ చేసిన ఆ మెస్సీ బృందం, మెస్సీ వాళ్ళ టీము దాదాపు నాలుగు రాష్ట్రాలలో ఆల్రెడీ ఫుట్బాల్కి సంబంధించినటువంటి ఆ మ్యాచ్ ప్లాన్ చేసిరట. ఈ యొక్క ఖర్చు భరించలేక వెనకడుగు వేసిన కేరళ ఆఖరి నిమిషంలో రంగంలోకి దిగిన రేవంత్ సర్కార్. ఆ ఖర్చు భరించలేక కేరళ వాళ్ళు వెనకడుగు వేసిర్రు. వామోగి వంద కోట్లు రెండు వందల కోట్లు అంటే మాతో కాదు, మా వల్ల కాదు, కేవలం ఒక మ్యాచ్ కోసం ఇరవై నిమిషాల మ్యాచ్ కోసం ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాలంటే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి కేరళ రాష్ట్రం వెనకడుగు వేస్తే మన రేవంత్ అన్న చేసేటటువంటి కథ, మన రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ మీకు తెలిసే ఉంటుంది, కథ ఎట్లుంటుంది అన్నది. అన్న రంగంలోకి దిగి ఇగో స్పాన్సర్ల బదులు మేము రూపాయలు వంద కోట్లు భరిస్తామని కోల్కతా కంపెనీతో రేవంత్ సర్కార్ బృందం అట. కోల్కతా కంపెనీతోటి రేవంత్ అన్న సర్కార్ చెప్పిర్రు. కేరళలో వెనకడుగు వేస్తురు, వేరే వేరే రాష్ట్రాలు వెనకడుగు వేస్తురు, మేము వెనకడుగు వేయం, వంద కోట్లైనా మేము భరిస్తాం, వంద కోట్లైనా ఖర్చు పెడతాం, మెస్సీని మా దగ్గర రమ్మని చెప్పుర్రి, ఫుట్బాల్ మేము ఆడతాం, మేము రెడీగా ఉన్నామని చెప్పి రేవంత్ అన్న వంద కోట్ల రూపాయలైనా సరే ఆ పెట్టుబడులు మేము పెడతాం, I mean ఆయనకు సంబంధించినటువంటి స్పాన్సర్షిప్ మేము చేస్తామని చెప్పి రేవంత్ అన్న మెస్సీని రేపు హైదరాబాద్కి రప్పించుకుంటున్నాడు. దుబారా ఖర్చును సమర్థించుకోవడానికి ఈవెంట్ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్తో లింక్ అట. ఈ ఇప్పుడు ఈ ఫుట్బాల్ ప్రోగ్రామ్ని Telangana rising, global Telangana rising తోటి పోల్చుకుంటున్నాడు. ఆ గ్లోబల్ రైజింగ్లో భాగంగానే ఈ ఫుట్బాల్ మ్యాచ్ అంటున్నాడు. ఇక చూడు ఇక కథ. మరి ఇప్పుడు గ్లోబల్ రైజింగ్లో ఫుట్బాల్ మ్యాచ్ అంటే అందరు ఆడతారా ఫుట్బాల్ ఎట్లా? మరి అందరినీ ఫుట్బాల్ ఆడిపిరు. మరి ఈ ఫుట్బాల్ వల్ల వచ్చినటువంటి ఆ లాభం ఏందో తెలంగాణ సమాజానికి కూడా చెప్పుర్రి. ఇప్పుడు ఈ ఆటలు ఆడడం వల్ల తెలంగాణకు ఏమొస్తుంది నాకు అర్థం కాదు. హైదరాబాద్కి ఏమొస్తుంది? సరే ఆ కంపెనీలతో ఎంఓయూలు అదోటి ఇదోటి కుదిరించుకున్నాం అంటే కంపెనీలు నిలబెడతారు, ఉద్యోగాలు వస్తాయి. మరి ఫుట్బాల్ మ్యాచ్ ఆడితే ఏమొస్తుంది? పోనీ ఓ క్రికెటో కబడ్డీయో ఖోఖో ఆడితే మా వాళ్ళు ఎట్లయినా పల్లెటూర్లలో ఆడతారు, స్కూల్స్లో ఆడతారు కాబట్టి ఓకే. ఈ ఫుట్బాల్ మ్యాచ్ ఏ స్కూల్లో ఆడిపిస్తారు చెప్పుర్రి, ఏ కాలేజ్లో ఆడిపిస్తారు చెప్పుర్రి ఫుట్బాల్ మ్యాచ్ ఒకసారి చెప్పుర్రి, ఏ గవర్నమెంట్ స్కూల్ ఆడిపిస్తారు ఫుట్బాల్ మ్యాచ్? అంటే మనోళ్ళు ఆడరు అంటున్నా నేను. ఫుట్బాల్ కాదు, ఒక క్రికెటో కబడ్డో ఇలాంటివి కదా కావాల్సింది. ఫుట్బాల్ని ఏం తక్కువ చేసి కాదు, ఫుట్బాల్ కూడా అద్భుతమైనటువంటి అంశమే. కానీ ఇక్కడ మన తెలంగాణలో ఏం ఆడతాం, హైదరాబాద్లో ఏం ఆడతాం, గది కదా కావాల్సింది.
మరి ఈ ఫుట్బాల్ వల్ల తెలంగాణ కొరిగిందేమో అర్థమైతలేదు. యో ఇక తర్వాత చూడుర్రి, మెస్సీతో ఒక్క ఫోటోకు రూపాయలు పది లక్షలు ఫిక్స్ చేసిన నిర్వాహకులు కేవలం వంద ఫోటోలకే అవకాశం అట. వంద మందికి వంద ఫోటోలు ఇస్తాడట మెస్సీ, కేవలం వంద ఫోటోలకు అవకాశం అట. ఫోటోకు పది లక్షల రూపాయలట విత్ జిఎస్టీ ట్యాక్సులు కూడా ఉంటాయి. ఇగో ఫుట్బాల్పై రేవంత్ రెడ్డికి ఉన్న మక్కువ కారణంగానే మెస్సీ ఈవెంట్కి ఆసక్తి చూపించిన ప్రభుత్వం. రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి సోకు ఫుట్బాల్ పైన, రేవంత్ అన్నకు ఉన్నటువంటి ఫుట్బాల్ పైన ఆ ప్రేమతోటి మెస్సీతోటి ప్రభుత్వం మాట్లాడిరట, ఎట్టి పరిస్థితుల్లో మీరు రావాలని చెప్పి. ఫుట్బాల్పై రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి మక్కువ అయిపోయింది. మెస్సీ మ్యాచ్ కోసం రూపాయలు పది కోట్లు ఖర్చుతో రాజీవ్ గాంధీ క్రికెట్ గ్రౌండ్ని ఫుట్బాల్ గ్రౌండ్గా మార్పి మార్చిరట. పది కోట్లు పెట్టి పది కోట్లు ఖర్చు చేసి ఆ ఎల్బీ స్టేడియం ఉంది కదా, అక్కడ క్రికెట్కి సంబంధించినటువంటి గ్రౌండ్ ఫుట్బాల్ గ్రౌండ్ లెక్క మార్చిరట, పది కోట్లు పెట్టిరట. ఇప్పటికే తన క్యాంప్ ఆఫీసులో రూపాయలు ఐదు కోట్లు ఖర్చుతో ఫుట్బాల్ గ్రౌండ్ సిద్ధం చేసుకున్న రేవంత్. ఇదే ఐదు కోట్ల ఖర్చు కదా ఈ ఫుట్బాల్ గ్రౌండ్ అన్న, ఐదు కోట్లు పెట్టి ఖర్చు చేసుకున్నాడు అన్న. ఆ లైట్లు గీట్లు పిట్టింగు ఆ కథ అంతా పాంచ్ కరోడు మన పైసలే, మన సొమ్ము, మన ఆస్తి. ఇవన్నీ మీకు అర్థం కాదు, చెప్తేనేమో అవే ఉత్తగానే చెప్తుండేమో అనుకుంటారు. ఇదంతా పెద్ద కథ. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఫుట్బాల్ మ్యాచ్ వల్ల మన తెలంగాణకు వచ్చిన లాభం ఏంది, హైదరాబాద్కు వచ్చిన లాభం ఏంది? ఇప్పుడు ఫుట్బాల్ మ్యాచ్ మెస్సీ మన దగ్గర రావడం వల్ల మన కంపెనీలు వస్తాయా, పెట్టుబడులు వస్తాయా, లేకపోతే ఎవరైనా ఈవెంట్స్ పెట్టడానికి వస్తారా? ఎట్లా? ఓ క్రికెటో, వాలీబాలో, కబడ్డో, ఖోఖో గవి కదా అందరు ఇవి ఆడరు కదా అంటున్నా. ఫుట్బాల్ అందరు ఆడరు కదా అంటున్నా. మన స్కూల్లో మన ఫుట్బాల్ ఆడిపియరు, గ్రౌండ్ ఉండదంతా. నేనైతే చిన్నప్పటి నుండి ఫుట్బాల్ ఆడింది లేదు, పట్టుకున్నది కూడా లేదు. మా వాళ్ళు కూడా ఎవరు పట్టుకున్నది లేదు ఫుట్బాల్. ఇప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నాడు అన్న, సరే ఆడని ఓకే, కానీ ఇన్ని కోట్ల ఇన్ని కోట్ల ఐదు కోట్లు పది కోట్లు పెట్టి గ్రౌండ్ కట్టుడైంది, వందల కోట్లు పెట్టి మెస్సీని పిలిపించుడైంది, ఆయనతోటి గేమ్స్ ఆడిపించుడైంది, ఆయనతోటి ముఖ్యమంత్రి ఆడుడైంది, ఇదంతా ఏంది అసలు? కాబట్టి తెలంగాణ సమాజానికి అర్థం కావాలి ఇప్పటికన్నా. మీ ఆరు గ్యారెంటీలు అటే పోయినాయి, మీ నాలుగు వందల ఇరవై హామీలు అటే పోయింది, రైతులకు రైతు బంధు చక్కగా రాలే, రుణమాఫీ చక్కగా కాలే, పెన్షన్లు చక్కగా రాలే, మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలే, ఇవన్నీ అటే పోయినాయి. రేవంత్ అన్న ఏమో వందల కోట్ల రూపాయలు దుబారా ఖర్చు, గ్లోబల్ రైజింగ్ అని చెప్పి అక్కడ ఖర్చు పెట్టిండు, దావోస్లో ఖర్చు పెట్టిండు, ఊకే ఢిల్లీకి పోతాడు, హెలికాప్టర్లలో తిరుగుతాడు. చిరంజీవి కోసం హెలికాప్టర్ పంపించిండు, గంటకు ఐదు లక్షల రూపాయల ఖర్చు హెలికాప్టర్ది. చిరంజీవి కోసం హెలికాప్టర్ పంపిండు గ్లోబల్ రైజింగ్ ప్రోగ్రామ్కి రావాలని. ఆయన హీరో లెక్కనే వచ్చిండు చిరంజీవి. ఇగో కావాలంటే వీడియో ఉంది నా తన, ఉత్తగానే కాదు, వీడియో ఉంటేనే మాట్లాడతా. చిరంజీవికి సంబంధించినటువంటి ఒక వీడియో ఉంటుంది, ఆయన హెలికాప్టర్లో వచ్చినటువంటి వీడియో అనుకుంటా. ఆయన మొత్తం హీరో లెక్కనే వచ్చిండు చిరంజీవి హెలికాప్టర్లో. అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి చూడుర్రి, ఎడికెళ్ళి వస్తున్నాయి పైసలు, ఎందుకు ఇట్లా రేవంత్ అన్న చేస్తున్నాడు? తెలంగాణ సమాజానికి ఇప్పటికైనా అర్థం కావాలి ఏం జరుగుతూ ఉంది, ఏంది రాష్ట్రంలో పరిస్థితి ఏంది.
మీరు ఎంతసేపు రేవంత్ అన్న చేస్తున్నటువంటి అద్భుతాలు అద్భుతాలు అనుకుంటారు తప్ప ఆ అద్భుతంలో జరుగుతున్నటువంటి వ్యవహారం మీకు తెలుస్తలేదు. ఇగో గ్లోబల్ సమ్మిట్కి మెగాస్టార్ చిరంజీవి ఎట్లా వచ్చిండో చూడుర్రి. దేకో మెగాస్టార్ చిరంజీవి, ఇగో హెలికాప్టర్, చిరంజీవి కోసం హెలికాప్టర్ పంపిండు రేవంత్ అన్న. ఈ ఖర్చు కాదా, దుబారా ఖర్చు కాదా? గంటకు పాంచ్ లాక్ హెలికాప్టరు. ఏం చెప్పాలి, షెల్యూడ్ కొడుతురు పోలీసు వాళ్ళు ఇట్లా చిరంజీవికి. నువ్వు రాకపోతే ఇబ్బంది అవుతుంది అన్నాడట రేవంత్ అన్న. భట్టి విక్రమార్కను పంపించిండట చిరంజీవి దగ్గరికి, నువ్వు రావాల్సిందే అని, నువ్వు రాకపోతే ఈవెంట్ చాలా ఇబ్బంది అవుతుంది అన్నాడట. ఆఖరికి చిరంజీవి ఏదో షూటింగ్లో ఉంటే ఆయన హెలికాప్టర్ పంపించి తీసుకొచ్చిండు. అంత ఎమర్జెన్సీయా? చిరంజీవి లేకపోతే ప్రోగ్రామ్ వర్కౌటే కాదా? అట్లుంది కథ. సో ఇది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వ్యవహారం. రేపు మ్యాచ్ జరగబోతా ఉంది ఎల్బీ స్టేడియంలో. ఆ మ్యాచ్ అందరూ చూడుర్రి. మరి ఆ మ్యాచ్ వల్ల మరి ఎవరికి ఉపయోగం అనేది తెలుస్తలేదు. మరి తెలంగాణలో ఆ మ్యాచ్ వల్ల మన తెలంగాణకి ఏమైనా పెట్టుబడులు వస్తాయా, ఆ మ్యాచ్ వల్ల తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందట, మరి ఏం ఇమేజ్ పెరుగుతుంది అనేది ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. ఫస్ట్ రైతులకు గిట్టుబాటు ధరతో ఆ వడ్లు కొను, రైతులకు రైతు బంధు ఇయ్యి, ఆ చదువుకునేటటువంటి పిల్లలకు భోజనం చక్కగా పెట్టు. పిల్లలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు మొన్న, మాకు బువ్వ చక్కగా పెడతలేరు సార్ అని చెప్పి. ఇవి కాదా వందల కోట్ల రూపాయలు దుబారా ఖర్చు పెడతారా? ఎవరబ్బా సొమ్ము? మా సొమ్ము కదా, మా తెలంగాణ ప్రజల సొమ్ము, మా ఆస్తిని తీసుకుపోయి దుబారా ఖర్చు పెడతా ఉంటే చూసుకుంటుంటామా? ఇప్పటికన్నా తెలంగాణ ప్రజలు ఒకసారి అర్థం చేసుకోరని చెప్తున్నా. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.